Zoyas proprietary ayurvedic medicine అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
డయాబెటిక్ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఏమనుకుంటున్నారంటే నాకు
Welcome to iDream. నేను ఉదయశ్రీ. ప్రెజెంట్ మనతో రుద్ర ఆయుర్వేదిక్ వ్యవస్థాపకులు దాసరి వెంకట జయరాం ప్రసాద్ గారు ఉన్నారు. వీళ్ళ రుద్ర ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ దాదాపు 12కు పైనే ఉన్నాయి. వీళ్ళకి 15 ఇయర్స్ నుంచి కూడా ఎక్స్పీరియన్స్ ఉంది. హెల్త్కి సంబంధించి, స్కిన్, హెయిర్కి సంబంధించి వీళ్ళ ప్రోడక్ట్స్ చాలానే ఉన్నాయి మార్కెట్లో. ఇప్పుడు ఒక ప్రోడక్ట్ మన ముందుకు తీసుకొచ్చారు. ఇది డయాబెటిక్కి సంబంధించి, ప్రీ డయాబెటిక్, డయాబెటిక్ వాళ్ళకి Diabetes రివర్స్ చేయడానికి, Diabetes కంట్రోల్లో ఉంచడానికి ఈ ప్రోడక్ట్స్ మనకి ఇంట్రొడ్యూస్ చేస్తూ ఉన్నారు. ఇది ఏంటి అంటే Zoyas DIA Raksha Liquid అనమాట. దీంతో Diabetes కంట్రోల్లో ఉంటుంది, రివర్స్ అవుతుంది అని చెప్తూ ఉన్నారు. ఇట్లా మార్కెట్లోకి మనకి ఎన్నో ప్రోడక్ట్స్ వస్తూ ఉన్నాయి. ఏది నమ్మాలి, ఏది నమ్మొద్దు ఎవరికి అర్థం కావట్లేదు. మరి ఇప్పుడు ఈ లిక్విడ్ గురించి మనం ఏంటి అసలు ఇందులో అసలు విషయం ఎంతుంది ఆయన్నే అడుగుదాం, మాట్లాడదాం దాసరి వెంకట జయరాం ప్రసాద్ గారితో. హలో అండి, నమస్తే.
నమస్తే అమ్మా.
సో ఒక ఆయిల్, ఒక ఫుడ్ ప్యాకెట్ కూడా తీసుకొచ్చారు. ఇది మిల్లెట్స్, ఇంకా దీంట్లో ఏమేమి ఉన్నాయండి ఇందులో?
దీంట్లో pulse, millets and nuts,
ఆహా, okay, pulse, millets, nuts అంట. దాంతో కూడా ఇది ఒక అంటే తినేది ఆహారం అనమాట. ఇది దీన్ని లిక్విడ్ లాగా చేసుకోవాలా, malt లాగా చేసుకోవాలి, జావా రూపంలో.
malt జావ రూపంలో తీసుకోవాలి.
ఇది ఒక లిక్విడ్, ఇది జావా లాగా తీసుకోవాలి. ఈ రెండు ప్రోడక్ట్స్ గురించి ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. సో ఏం నమ్మాలో ఏం నమ్మొద్దో అర్థం కావట్లేదు. ఎన్నో ప్రోడక్ట్స్ వస్తూ ఉన్నాయి మార్కెట్లోకి. ఒకరేమో ఫుడ్ అని మార్కెట్లోకి వచ్చేస్తూ ఉన్నారు, కంప్లీట్గా రివర్స్ చేస్తామని. ఒకరు లిక్విడ్ అని వస్తూ ఉన్నారు. ఏదో ఒకటి ఆయుర్వేదం, అలోపతి, ఏవి ఎన్నో వస్తూ ఉన్నాయి. అసలు ఈ Diabetes వచ్చిన వాళ్ళు ఒక ప్రోడక్ట్ని నమ్మాలి అంటే, దాని మీద నమ్మకం రావాలి అంటే ఎన్ని డేస్ వాడాలి?
3 months వాడాలి.
ఇప్పుడు మీ ప్రోడక్ట్ మీద నమ్మకం రావాలంటే 3 months వాడాలి.
3 months, 3 months.
Okay, so ఏంటి ఇది అసలు?
అంటే అధునాతక పోకళ్ళు అంటాం. మనం అంతా నేచర్లోంచి పుట్టాం. మన నేచర్లో ప్రతి మొక్క, ప్రతి చెట్టు ఒక వైద్యానికి పనికి వస్తుంది. కానీ అధునాతంగా మనం ఇంగ్లీష్ మెడిసిన్స్ ఇవన్నీ వచ్చినాయి. అవన్నీ తప్పను, సైన్స్తో పాటు పెరిగింది. దాంతోపాటు మన ఆహారపు అలవాట్లు, మన ఒత్తిడి, మన పొల్యూషన్స్, వీటితో మనం సతమతం అవుతున్నాం. ఏంటంటే మనకి టైం లేదు. అంటే ఒక సపోజ్ ఎవరికన్నా డయాబెటిక్ వచ్చింది, అసలు ఎందుకు వచ్చింది నాకు, ఎందుకు ఇది పోతుందా పోదా అనే ఒక ప్రశ్న వేసుకుంటే అది బేతాళ ప్రశ్న అయిపోయింది. అంటే దీని అర్థం ఏంటంటే డయాబెటిక్ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఏమనుకుంటున్నారంటే నాకు షుగర్ వ్యాధి వచ్చింది, ఇది తగ్గదు అనేది ఒక స్టేట్మెంట్ అయిపోయింది.
అంతే.
ఎందుకు అంటే మనం చాలామంది ఇప్పుడు మీరు అంటున్నారు కదా, చాలామంది వస్తున్నారు అనేది. నేను నేచర్ నుంచి ఈ మెడిసిన్స్ వచ్చినాయి, ఇది నేచురోపతి అనొచ్చు, ఆయుర్వేదం అనొచ్చు. కాబట్టి ఎందుకు మాకెందుకు అవకాశం వచ్చింది ఇంత సైన్స్ పెరిగినప్పుడు అంటే, మనం ఒక గోళీ వేస్తే 10 రకాల సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంది అలోపతిలో. అదేవిధంగా ఒకదానికి ఒకదానికి ఇంటర్లింక్ అయిపోయింది. షుగర్ వచ్చిందంటే మనం ఏంటంటే ఇది మనం ఒక రోడ్లో మళ్ళీ మనకి డయాబెటిక్తో పాటు క్యాన్సరు, లంగ్స్, కిడ్నీస్ ఇవన్నీ ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకు లాంగ్ డయాబెటిక్లో. సో దీనికి కారణం మనమే. ఎందుకంటే ఇంగ్లీష్లో మన అలోపతి డాక్టర్ దగ్గరికి పోయినప్పుడు ఆయన ఒక మెడిసిన్ ఇస్తాడు, మీరు జాగ్రత్తగా ఈ ఫుడ్ తినండి, ఈ విధంగా చేసుకోండి అంటారు. మనం ఏం చేస్తున్నాం, ఆ గోళీ వేసుకుని మనం తింటున్నాం, చేసే చేస్తున్నాం. మనం 24 గంటలు అంటే ఒక్క సెకండ్ కూడా పడుకోకుండా, అంటే మన జీవితాంతం, అంటే మన బాడీ మనం భూమి మీదకి వచ్చిన కాడి నుంచి మళ్ళీ మనం శ్మశానానికి చేరే వరకు మన బాడీ పనిచేస్తూనే ఉంది. మీరు ఇక్కడి నుంచి విజయవాడ వెళ్తారు ఒక కారులో, ఆ కారులో ఇంజిన్ ఆయిల్ చెక్ చేస్తారు, వాటర్ చెక్ చేస్తారు, డీజిల్ కొడతారు, అన్నీ పెడతారు. మరి దాని ఆ కారులో ఎందుకు రోడ్డు మీద ఆగిపోతామని. కానీ మనం ఇన్ని ఆర్గాన్స్, ఇన్ని మన దగ్గర ఉన్న పవర్ని మనం ఏం చేస్తున్నాం అంటే మిస్యూజ్ చేస్తున్నాం. అంటే మనం దాన్ని సరిగ్గా మనం హ్యాండిల్ చేయట్లేదు. కాబట్టి వచ్చిన రోగం పోవట్లేదు, ఇంకో 10 రోగాలు తెచ్చుకుంటున్నాం. ఇదంతా కారణం మనమే, డాక్టర్స్ కాదు, సైన్స్ కాదు. ఇంగ్లీష్ మెడిసిన్స్ అన్నీ సైన్స్ రీసెర్చ్ చేసి చేస్తారు. కానీ ఎందుకు తగ్గట్లేదు షుగరు? మనం క్యాన్సర్ని జయించామని చెప్తున్నారు కానీ షుగర్ని జయించామని చెప్పట్లేదు.
షుగర్ అవును.
అంటే క్యాన్సర్ వెళ్ళిపోయి, అంటే క్యాన్సర్ వస్తే చచ్చిపోతాం అనుకుంటారు, షుగర్ వస్తే చచ్చిపోరు అనుకోరు. కానీ భయపడతారు కానీ ఆ కాసేపే. క్యాన్సర్ వస్తే అది కట్ చేసి బయాప్సీ చేసి, అరే ఇది రాక్షస పుండు అయిపోయింది, దానికి మనం ఇది కరెంటు పెట్టాలి అని ఆ తర్వాత బతుకుతాడో బతకడా అనేది అప్పుడు డిస్కషన్ అనమాట. అతను ఇమ్యూనిటీ పవర్ ఉంటే అతను బతుకుతాడు. కానీ నేననేది ఏంటంటే వీటన్నిటికి కారణం ఏంటి? షుగర్. ఈ షుగర్ని మనం ఎందుకు అశ్రద్ధ చేస్తున్నాము? HbA1c లేకుండా ట్రీట్మెంట్ చేసుకునే వాళ్ళు, అంటే 10 సంవత్సరాల షుగర్ ఉన్నవాళ్ళు HbA1c ఎంత ఉంది అనేది లేకుండా టెస్ట్ చేసుకోకుండా వీళ్ళు 10 సంవత్సరాలు షుగర్తోనే ఉంటున్నారు. అంటే ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్తారు, లేకపోతే RMP doctor దగ్గరికి వెళ్తారు, ఆయన మెడిసిన్ ఇస్తాడు. అదే మెడిసిన్ మెడికల్ షాప్లో వేసి తీసుకుంటున్నాం. అంటే షుగర్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఇది షుగర్ అనేది క్యాన్సర్ కన్నా భయంకరమైంది, అంటే దీంట్లోంచి వచ్చింది అది. కాబట్టి నేనేమంటానంటే మీరు షుగర్ డయాబెటిక్ ఇప్పుడే వచ్చింది, మేము మా ఈ Zoyas DIA Raksha Liquid వాడుకోండి, 1 year లోపు మీరు 3 మంత్స్ అంటే ఈ 3 బాటిల్స్ పర్ మంత్ వాడేసి, అలాగే మేము చెప్పినట్టు ఆహారం ఫుడ్ తీసుకోండి, కార్బోహైడ్రేట్స్ తగ్గించండి, ఫ్యాట్ పెంచుకోండి. అదేవిధంగా మీరు తిన్న ఆహారం తినేసిన తర్వాత ఇప్పుడు మీరు ఏది పడితే అది తినేసి షుగర్ గోళీ వేసుకుంటానంటే దాని పని అది చేసుకుంటుంది, మీకు లాస్ట్కి దాని రిజల్ట్ వేరేగా ఉంటుంది.
అలోపతి డాక్టర్సే షుగర్ని అసలు కంట్రోల్ చేయలేకపోతూ ఉన్నారు. అంటే కొన్ని సంవత్సరాల నుంచి షుగర్ కంట్రోల్లో ఉంటుంది, కానీ షుగర్ వల్ల ఏదో ఒక జబ్బులు అయితే వస్తూ ఉంటాయి. వాళ్ళు వన్స్ Diabetes కన్ఫర్మ్ అయిందంటే వాళ్ళకి వాళ్ళు లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడుతూనే ఉండాలి. అలాంటిది మీరు ఇప్పుడు ఈ ప్రోడక్ట్ తీసుకొచ్చి వాళ్ళకి Diabetes రివర్స్ అవుతుంది అని చెప్తూ ఉన్నారు. ఎలా నమ్మాలి, ఎందుకు నమ్మాలి, అందులో ఏమున్నాయి మొత్తం రివర్స్ అవ్వడానికి?
అంటే అమ్మా, మనం డయాబెటిక్ డాక్టర్ దగ్గరికి పోయి, మీరు ఎవరైనా డయాబెటిక్ వచ్చిన వాళ్ళు వెళ్ళి డాక్టర్ గారు మనం మెడిసిన్ ఇస్తున్నారు కదా, మరి జ్వరం ఎట్లా తగ్గుద్ది అని అడుగుతాం కదా, అదేవిధంగా మనకు షుగర్ వచ్చింది తగ్గుద్దా అని అడిగితే ఆయన మీరేమంటాడంటే మీరు చక్కగా ఆహారం నియమాలు పాటించండి, అన్నం తినొద్దు, చపాతీలు తినొద్దు, మంచిగా తినండి, గోళీలు వేసుకోండి, వాకింగ్ చేయండి, నిద్రపోండి, స్ట్రెస్ తీసేయండి అని చెప్తాడు. కానీ ఇది తగ్గిపోద్దని కరెక్ట్గా చెప్పడు. చెప్పొచ్చు. ఎందుకు అంటే మనలో 99 మంది డయాబెటిక్ ఇచ్చిన వాళ్ళు లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఉంటాయి. వాళ్ళు 99 మంది డాక్టర్ చెప్పింది వినరు. దాంట్లో ఓకే 99 కాబట్టి 90 మంది వినరు, 10 మంది వింటారు. వాళ్ళు అదర్ ప్రాబ్లమ్స్, స్ట్రెస్ లెవెల్స్, మళ్ళీ పొల్యూషను, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కలిసి మొత్తం మీద 99 మందికి షుగర్ రాదు అని డిక్లరేషన్లోకి వెళ్ళిపోతున్నారు. షుగర్ వస్తే తగ్గదు అనేది. నేనేమంటానంటే షుగర్ ఎట్లా తగ్గించుకోవాలని వీళ్ళు అడగరు. ఎందుకు? ఆయన చెప్పింది నేను పాటించాలి కాబట్టి.
ఫస్ట్ తగ్గుతుందని ఎవరు అనుకోరు, షుగర్ వచ్చిందంటే ఇంక అంతే కదా అని అనుకుంటారు.
ఇలా అది కొంతమంది షుగర్ రాగానే గగ్గోలు పెడతారు తెలుసా, 4-5 రోజులు, అమ్మో నాకు షుగర్ వచ్చింది, నా లైఫ్ అయిపోయిందని. నిజంగానే లైఫ్ అయిపోతుంది. దాన్ని కొట్టాల్సిన కర్రతో కొట్టలేదనుకో, అది చేయాల్సిన పని చేస్తుంది డ్యామేజ్. నేను గత 3 నెలల మట్టి నేను రోజుకి ఒక 30 మెంబర్స్తో మాట్లాడా. 80 ఇయర్స్ ఓల్డ్ ఫోన్ చేశారు, 25 ఇయర్స్ ఓల్డ్ ఫోన్ చేశారు, ప్రీ డయాబెటిక్ ఓల్డ్ చేశారు. 80 ఇయర్స్ అంటే 35 ఇయర్స్ మట్టి షుగర్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేశారు. వాళ్ళ దగ్గర నుంచి నేను డేటా తీసుకున్నాను.
ఇది వాడిన వాళ్ళ?
నాది ఇది వాడిన వాళ్ళు ఇప్పుడు వేలలోకి వెళ్తున్నారు. ఆల్రెడీ 3 మంత్స్ కోర్సులోకి వచ్చేసారు. అంటే ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే వాళ్ళు ఈ మెడిసిన్ గురించి ఎంక్వైరీ చేసుకుంటే నేను ఇంటర్వ్యూలో చెప్పిన దాన్ని నమ్మి నాకు ఇప్పుడు ఈ 3 మంత్స్ 3 బాటిల్స్ కోర్సులోకి చాలామంది వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి నేను ఇన్ఫర్మేషన్ నాకేమొచ్చిందంటే చాలామందికి HbA1c లేకుండా ట్రీట్మెంట్ జరిగిపోతుంది. అంటే HbA1c లేకుండా ట్రీట్మెంట్ అంటే మార్నింగ్ రాత్రి తిన్నది మార్నింగ్ షుగరు, ఆ పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ముందు తిన్నది ఆ షుగర్ తీసుకుంటే మీ ట్రీట్మెంట్లు తీసుకుంటున్నారు. ఇవన్నీ రాంగ్ డైరెక్షన్లో వెళ్తున్నాయి. నా ఆవేదన ఏంటంటే తప్పకోకుండా ఇంగ్లీష్ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, చక్కగా HbA1c తీసుకోండి.
హ్మ్.
3 నెలలకు ఒకసారి HbA1c తీసుకుని ఆ డాక్టర్ చెప్పిన సలహాలు తీసుకోండి. మీకు అన్కంట్రోల్డ్ ఎవరైతే ఉన్నారో నా దగ్గర రండి.
హ్మ్.
దాంతోపాటు ఇంగ్లీష్ మెడిసిన్స్తో పాటు ఈ 3 నెలలు అంటే ఇప్పుడు బాగా ఎక్కువగా షుగర్ ఉంది, HbA1c level more than 10 ఉంది, 9 ఉంది, 8 ఉంది, 8 కాడి నుంచి ఎక్కువ ఉన్నట్టే వాళ్ళకి morning 30 ml before dinner lunch, night dinner ముందు 30 ml తీసుకోండి.
హ్మ్.
దాంతోపాటు నేను మీరు ఏ ఆహారం తినాలి, ఏం తినకూడదు అనేది మనం డిస్కస్ చేసుకుని వాళ్ళకు ఒక ఫుడ్ తయారు చేశాను.
హ్మ్.
ఆ ఫుడ్ని జావ రూపంలో ఇదే మీరు చూపించండి.
హుహుహు. ఇది. ఓకే. ఓకే.
ఇది దీంట్లో 22 మిల్లెట్స్, 22 రకాల అంటే pulses, nuts and seeds, millets అన్నీ కలిపి నేను స్ప్రౌట్స్ చేసి దాన్ని తయారు చేశాం.
okay. హ్మ్. ఓకే.
మీకు ఒక స్పూను అంటే మీరు ఇది ఉంటుంది కదా, ఇది మన సూప్ బౌల్ లాంటిది ఒక బౌల్ తీసుకున్నారనుకుంటే మీకు అన్నీ ఒక 22 ఐటమ్స్లో ఏమున్నాయో ప్రోటీన్, కాల్షియం అన్నీ, ఐరన్ అన్నీ వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా నేనేమంటానంటే వీళ్ళు ఫుడ్ పెట్టట్లేదు, ట్యాబ్లెట్ వేసుకుంటున్నారు.
హ్మ్.
అది ఏం చేస్తుంది, మన మజిల్ని అబ్జర్వ్ చేసేసుకుని మన మజిల్ వీక్ వచ్చేస్తుంది. మజిల్ వీక్ వచ్చిన తర్వాత నర్వస్ సిస్టమ్ దెబ్బతింది. నర్వస్ సిస్టమ్ దెబ్బతిన్న తర్వాత కిడ్నీ, లివర్, మరి ప్యాంక్రియాటిస్, హార్ట్ వరకు వెళ్ళిపోతుంది. కాబట్టి నేనేమంటున్నానంటే మీరు తినాల్సిన ఆహారం బ్యాలెన్స్డ్ ఫుడ్ తినండి.
హ్మ్.
ఈ డయారక్ష లిక్విడ్ న్యాచురల్గా 22 ఇంగ్రీడియంట్స్తో మేము తయారు చేసాం. దీంట్లో నోని ఫ్రూట్ ఉంది 35%, అలోవెరా ఉంది, నేరేడు గింజల నుంచి తీసిన ఎక్స్ట్రాక్ట్ ఉంది, అదేవిధంగా కాకరకాయ ఉంది, ఇంకా చాలా రకాల ఇంగ్రీడియంట్స్ని మేము మ్యాచ్ చేసాం.
హ్మ్. హ్మ్.
ఇది సక్సెస్ఫుల్ ఫార్ములా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే లాస్ట్ ఎపిసోడ్లో మేము చెప్పాం, ఒక వ్యక్తి 13.58 ఉండి అతను 6 మంత్స్లో 8కి ఎలా వచ్చాడు, 80 ఇన్సులిన్ ఉన్న వాళ్ళు 20 ఇన్సులిన్కి ఎలా వచ్చారు, ఇవన్నీ మేము ఛాలెంజ్ చేసాము. మా ఆర్గనైజేషన్ కాడికి రండి, మా క్లినిక్ కాడికి రావచ్చు, ఇది కాప్రా హైదరాబాద్లో ఉంది, మేము అన్నీ ప్రూఫ్ చేస్తాం.
హ్మ్. ఓకే.
కాబట్టి నేనేమంటున్నానంటే ఇప్పుడు నా ఆవేదన ఏంటంటే పెళ్ళి కాకముందే అంటే 25 సంవత్సరాలకే పిల్లలకి ప్రీ డయాబెటిక్లోకి వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
వాళ్ళు ఎందుకు వెళ్తున్నారంటే వాళ్ళు మితిమీరిన ఆహారం తినటం, చికెన్లు, ఫ్యాటు అన్నీ, అంటే మనం 10 గంటల తర్వాత మిడ్ నైట్ బిర్యానీలు, ఈ విధంగా ఏది పడితే అది ఎక్కువ తింటున్నారు, ఎక్సర్సైజ్ చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా సెల్ ఫోన్ చూసుకోవటం, వాళ్ళ స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ అవటం వలన they are ఆ ట్రాప్ అంటే ఈ డయాబెటిక్ ట్రాప్లో పడిపోతున్నారు. అంటే వాళ్ళు ప్రీ డయాబెటిక్ అయిపోతున్నారు.
హ్మ్.
అది తెలుసుకోకుండా, దాన్ని ట్రీట్మెంట్ చేసుకోకుండా they are marriage చేసుకుంటారు. మ్యారేజ్ చేసిన తర్వాత పిల్లలు పుట్టరు. మ్యారేజ్ చేసుకున్న తర్వాత వీళ్ళు అశ్రద్ధ చేస్తున్నారు.
హ్మ్.
అంటే నేను చెప్పేది ఏంటంటే డయాబెటిక్ అనేది మనల్ని హరించుకుంటాకి వచ్చిన భూతం.
హ్మ్.
అది డిజాస్టర్ అంటారో, డిజార్డర్ అంటారు, రోగం అంటారు.
హ్మ్.
ఇది క్యాన్సర్ కన్నా పెద్ద రోగం. ఎందుకు అంటే క్యాన్సర్ వస్తే తొందరగా పోవచ్చు, డయాబెటిక్ వస్తే పోం మనం. దాన్ని మెల్లిమెల్లిగా మనం లైఫ్ స్టైల్ మారిపోద్ది, మన యాక్టివిటీ మారిపోద్ది.
హ్మ్.
మనం చాలామంది ఏం చేస్తారంటే ఆరోగ్యం పోగొట్టుకుని ఉద్యోగం కోసం ఆరోగ్యం పోగొట్టుకుంటారు. మీరు ఆరోగ్యం ఉంటే ఎప్పుడైనా ధనవంతులు అవుతారు.
హ్మ్. హ్మ్.
అదే ఉద్యోగం కోసం మనం ఆరోగ్యం పోగొట్టుకోకుండా ఆరోగ్యంతో ఉద్యోగం చేసుకుంటే మీరు ఎప్పుడైనా ధనవంతులే.
హ్మ్.
ఎందుకంటే మీరు ఏం కావాలనే సాధించుకోవచ్చు.
కరెక్ట్.
అధికంగా మద్యం సేవించటం, ఏది పడితే అది తినటం. అంటే ఏది పడితే అది తింటే, ఇప్పుడు మీరు కారు బయలుదేరే విజయవాడ దాకా వెళ్ళాలి, దాంట్లో కల్తీ పెట్రోల్ పోస్తే వెళ్తుందా?
హుహు.
మనం బాడీలో కూడా చాలా రాడార్ కేంద్రం లాగా చాలా ఉన్నాయి దాంట్లో సిస్టమ్స్.
అంటే మీరు కరెక్టే మీరు చెప్తుంది. మీరు చెప్పిన పాయింట్స్ అన్నీ కరెక్టే. కానీ అందరి హెల్త్ ఒకేలా ఉండదు. మనకి హార్మోన్స్ కానీ, బాడీలో వైటమిన్స్, మినరల్స్ ఇవన్నీ ఒక్కొక్కరి బాడీలో ఒకలా ఉంటది. మీరు అందరికీ ఒకేలాంటి లిక్విడ్ ఇస్తూ ఉన్నారు. ఒకేలాంటి ఫుడ్ ఇస్తూ ఉన్నారు. అది వాళ్ళందరికీ ఒకేలాగా ఎలా పనిచేస్తది?
ఇప్పుడు నేను ఇప్పుడేగా కారు గురించి చెప్పాను.
ఆ!
అందరి కారులో పెట్రోలే పోసేది, ఇంజిన్ ఆయిల్ ఒకటే కదా.
హ్మ్.
హార్స్ పవర్
కార్లన్నీ ఒకలాగుంటాయి మెషిన్ అది. కానీ బాడీలన్నీ ఒకలా ఉండవు.
మిషన్ ఫ్యూయల్ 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 అంటే బాడీలు ఇప్పుడు బెంజ్ కారు ఉంది, ఏ కారులో అయినా డీజిల్ పోయాలి లేకపోతే పెట్రోల్ పోయాలి.
ఆహా! అదే. అవును.
కల్తీ పెట్రోల్ పోసుకోకూడదు కదా.
హ్మ్.
దాని ఒక మనిషి స్పీడ్గా పరిగెత్తాడు, ఒక మనిషి మెల్లిగా పరిగెత్తాడు.
హ్మ్.
ఒకసారి జ్ఞానం ఉండదు, ఒకసారి జ్ఞానం ఉండదు. ఇవన్నీ ఏంటంటే బేసిక్ మెడిసిన్ ఒకటే. ఇక్కడ నేనేమంటున్నానంటే, అంటే అందరూ మిల్లెట్స్ తినండి అంటారు, లేకపోతే చికెన్ మానేయండి, రైస్ మానేయండి. రైస్ ఎందుకు మానేయాలి? రైస్ మితంగా తినండి. కార్బోహైడ్రేట్ మనకు షుగర్ వచ్చిందని అలార్మింగ్ వచ్చింది, ఈ షుగర్ తినొద్దు, మైదా తినొద్దు, అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాంట్లో మీరు అన్న క్వశ్చన్కి చాలా సేపు డిస్కషన్ చేస్తే కానీ మనం ఒక ఎండ్ పాయింట్కి రాము. మరి మీరు ఒప్పుకుంటారా?
హ్మ్.
పెట్రోల్ మరి కారులో పెట్రోల్ కానీ డీజిల్ కానీ రెండు రకాలే కదా.
అవును. కల్తీ పోయొద్దు.
ఇక్కడే కల్తీ పోయి, ఈ కల్తీ కాదు, ఇవి ఏంటి?
ఇది కల్తీ కాదని ఎలా నమ్మాలి? అహా! ఇప్పుడు బాడీకి ఇది పోస్తాము లిక్విడ్.
అవును
ఇప్పుడు ఇట్లాంటి ప్రొడక్ట్స్ అదేంది నేచురల్‌గా తయారు చేసిన ప్రొడక్ట్స్ అని మార్కెట్‌లోకి ఎంతో మంది వస్తూ ఉన్నారు.
అవును
ఏది నమ్ముతారు? ఎట్లా నమ్ముతారు చెప్పండి?
అమ్మ, పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది, ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఉన్నాడు. అక్కడ ఒకటే ట్రీట్మెంట్ జరుగుద్ది. ఇక్కడ ఏం జరుగుద్ది అంటే, ఇప్పుడు తత్వం బట్టి, మన మనిషి యొక్క తత్వం బట్టి న్యాచురల్గా ఉన్న కొన్ని ఐటమ్స్ని, ఇంగ్రీడియంట్స్ని మేము ఇంటిగ్రేటెడ్ చేసి ఇచ్చాం.
హ్మ్.
ఇది రీసెర్చ్ అయ్యింది, ఇది 20 దేశాలకు వెళ్తుంది ఈ ప్రోడక్ట్.
ఓకే.
ఇప్పుడు 80 సంవత్సరాలు మట్టి 35 సంవత్సరాలు షుగర్ ఉన్న అతను ఇది నా దగ్గర ఎందుకు కొన్నాడు?
హ్మ్.
నేను ఆయన ప్రూవ్ చేశాను, రిపీటెడ్ ఆర్డర్స్ వస్తున్నాయి, వాళ్ళ చుట్టాలకు చెప్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తున్నారు ఆటోమేటిక్గా. అంటే ఇప్పుడు పారాసెటమాల్ నీకు పనిచేస్తుంది, నాకు పనిచేస్తుంది.
హ్మ్.
నీకోసం పారాసెటమాల్, నా కోసం పారాసెటమాల్ జయరాం ప్రసాద్ అని రాసి తయారు చేయరు కదా, చేస్తారా?
హ్మ్.
కాదు కదా.
<chuckles> యాహ్!
మీరు క్వశ్చన్ మంచిదే, మీరు అన్నదానికి నాకేమి ఇబ్బంది ఏం లేదు.
యాహ్! యాహ్! ఆహా! ఆ!
కానీ ప్రతి మనిషికి ఇదివరకు ఈ ఆయుర్వేదం డాక్టరు ఎవరు ఆచార్య గారు అని ఉండేవాడు. రుద్ది నీ నాడి చూసి, నీ నాడి ఏముంది, మన నాడిలో ఉంటాయి కదా వాతం పిత్తం కఫం చూసుకుని ఆయన మెడిసిన్ తయారు చేసి రుద్ది తయారు చేసేవాడు. అప్పుడు వాళ్ళు మితాహారం లంకణం పెట్టేవాళ్ళు. ఏంటి ఫస్ట్ మీరు షుగర్ వ్యాధి, అప్పుడు ఆ లంకణం పెట్టిన తర్వాత ఈ మందు పనిచేసేది. ఇప్పుడు మీరు లంకణం చేయట్లేదు, పొద్దున్నే తెల్లారగట్ట 4 గంటలకు వెళ్ళి ఎర్లీ మార్నింగ్ బిర్యానీలు తింటున్నారు పిల్లలు, డయాబెటిక్ ఎందుకు అవ్వదు? అంటే లివరు ఇప్పుడు లివర్ రాత్రి 7 కాడి నుంచి 8ంటికి తినేయమని, 8 కాడి నుంచి మార్నింగ్ 6 గంటల వరకు లివరు రివర్స్ చేసుకోవాలి, లోపల మలినాలన్నీ బయటికి పంపించాలి. మీరేమో మీ ఇష్టం వచ్చినట్టు వేసుకుని మీ ఇష్టం వచ్చినప్పుడు పడుకుని రెస్ట్ లేకోకుండా స్ట్రెస్ పెంచుకున్నారు. కాబట్టి నా మందు ఏం చేస్తుందంటే డయాబెటిక్ రివర్స్ చేయాలంటే ఈ మందు ఒక ప్లాట్ఫామ్ అంతే, కతిమాదంతా మీ మీదే ఉంటుంది. ఎందుకు మీరు ఇప్పుడు ఇది వేసుకున్నారు, ఇదేం చేస్తుంది, మిమ్మల్ని బ్యాలెన్స్ చేస్తుంది, మీరు కూల్ అవుతారు, ఈ ఇమ్యూనిటీ పెంచుద్ది. మీరు ఆహారాన్ని మార్చుకున్నారు అంటే మీరు షుగర్ అంటే భయపడ్డారు అనుకో, భయపడ్డారు, ఏం చేస్తారు, షుగర్ అంటే భయపడి ఏం చేయాలి, మీరు స్వీట్ తినడం మానేయాలి, నాన్ వెజ్ రాత్రిపూట తినడం మానేయాలి, కొన్ని ఆహార పదార్థాలు మినహాయింపులోకి వెళ్ళాలి, బ్యాలెన్స్డ్ ఫుడ్ పెట్టాలి. బ్యాలెన్స్డ్ ఫుడ్ పెట్టి నువ్వు మెడిసిన్ వేసుకుంటే నీ మజిల్ ఇంప్రూవ్ అయితే ఆటోమేటిక్గా షుగర్ 200 ఉన్నది 100కు వస్తుంది. మీరు ఎంతసేపు ఏం చేస్తున్నారు, ఒక గోళీ వేసుకోవటం, తినటం. ఏమండి డాక్టర్ గారు నాకు తగ్గట్లేదు షుగర్ అంటే ఇంకో గోళీ ఇస్తాడు, ఆ తర్వాత ఇంకో గోళీ ఇస్తాడు, అయిపోయింది. అయిపోయిన తర్వాత అమ్మ నీకు మందు మీద పని చేయట్లేదు, ఇన్సులిన్ వేసుకోమన్నాడు. Insulin is better than medicine అనమాట. అమ్మో ఇన్సులిన్ అయిపోయింది అనుకుంటారు. ఆ ఇన్సులిన్ తిని 35 సంవత్సరాలు బట్టి ఉన్నవాళ్ళు ఉన్నారు ఇన్సులిన్ వేసుకుని. ఎట్లా ఉన్నారు వాళ్ళు? బుద్ధి కొట్టుకుని కావాల్సిన ఆహారం పెట్టుకుని దాని బాడీని కాపాడుకున్న వాళ్ళు సర్వైవ్ అవుతున్నారు. అప్పుడు బ్యాలెన్స్డ్ ఫుడ్ తిన్నప్పుడు మాత్రమే నీ మజిల్ ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి నేనేమంటానంటే ఈ డయారక్ష లిక్విడ్తో పాటు మేము ఒక మాల్ట్ తయారు చేసాం జావ రూపంలో. 22 ఐటమ్స్ ఉంటాయి దాంట్లో. అవి అన్నీ స్ప్రౌట్స్ అంటే మొలకలు ఎత్తిచ్చి దాంట్లో ఒక 15 రోజులు దాన్ని ఆయుర్వేదబద్ధంగా ఒక జావ చేసాం. ఆ జావ మీరు తీసుకున్నారు అంటే మీరు ఆ రోజు మేము నా దగ్గర డబ్బులు ఉన్నాయని ఇన్ని బాదం పప్పులు, ఇన్ని జీడిపప్పులు కేజీలు కేజీలు తినేస్తున్నారు. ఒక బాదం పప్పు కానీ ఒక జీడిపప్పు కానీ మీరు తింటే 6 గంటలకు అరగదు. ఒక గుడ్డు తింటే 3 నిమిషాలు అరుగుద్ది. అంతేగా నా డబ్బులు ఉన్నాయి కదా అందరు నట్స్ తినమన్నారని మీరు పచారీ కొట్టుకుపోతే ఇన్ని ఇంత కందిపప్పు, ఇంత బాదం, మామూలు సరుకులతో పాటు ఒక అర కేజీ బాదం, అర కేజీ జీడిపప్పు, అర కేజీ ఇంకా అన్నీ తీసుకుపోతున్నారు. అట్లా తినకూడదు. బాడీకి కావాల్సిన విధంగా తినాలి.
ఓకే.
తింటేనే మనకి షుగర్ తగ్గుతుంది. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే డయారక్ష లిక్విడ్ అనేది ప్రపంచంలో 20 దేశాల ప్రజలలో మన్ననలు పొందింది, అనేక మంది వాడుతున్నారు. మీరు డయాబెటిక్ని అంటే మీకు 13 HbA1c ఉంది, 10కి తెచ్చుకోండి, 8కి తెచ్చుకోండి, 7కి తెచ్చుకోండి, 6కి తెచ్చుకోండి, ఇది హెల్ప్ చేస్తాం. మెడిసిన్ వాడుకుంటూనే రివర్స్ చేసుకోవాలి.
ఓకే.
కాబట్టి
ఎన్ని అంటే కొంతమందికి 10 సంవత్సరాల నుండి షుగర్తో బాధపడుతున్న వాళ్ళు ఉంటారు, కొంతమందికి అప్పుడే వచ్చిన వాళ్ళు ఉంటారు, కొంతమంది సంవత్సరాల తరబడి కూడా షుగర్తో. ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్న వాళ్ళకి ఎన్ని ఇయర్స్లో తగ్గిస్తుంది ఇది?
ఇది తగ్గించటం కాదమ్మా, అంటే మీకు ఒక లిఫ్ట్ లాగా పనిచేస్తుంది.
అదే
అంటే మీ బాడీని, మీ షుగర్ని కిందకి తీసుకొస్తుంది. 1 year అయింది, 2 years అయింది, ఛాలెంజ్ రండి, ఈ లిక్విడ్ వాడండి, చెప్పినట్టు ఫుడ్ తీసుకోండి, మీరు మళ్ళీ డయాబెటిక్ లేకుండా రివర్స్ అయిపోతుంది. 0 ప్రీ డయాబెటిక్లో. ప్రీ డయాబెటిక్ ఏజ్ బట్టి కాదు, ప్రీ డయాబెటిక్ అనేది ఒక 50 ఏళ్ళకి రాని, 40 ఏళ్ళకి రాని, 30 ఏళ్ళకి రాని, ఒక 1 year వరకు మెడిసిన్ వాడుతున్నారు వాళ్ళు. మనం ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడే వాళ్ళకి ఏంటంటే మన ప్యాంక్రియాటిస్ ఇన్సులిన్ తయారు చేయకుండా అది అలవాటు అయిపోతుంది. కాబట్టి 1 year, 2 years golden 3 years కూడా వాళ్ళు కష్టపడితే మెడిసిన్ లేకోకుండా, ఇంగ్లీష్ మెడిసిన్ లేకుండా ఒక 6 months కానీ 1 year కానీ మా ఈ డయారక్ష లిక్విడ్ అని నేను చెప్పినట్టు బ్యాలెన్స్ ఫుడ్ తీసుకుంటే వాళ్ళు మెడిసిన్ లేకుండా మెయింటైన్ చేసుకోవచ్చు, వెళ్ళిపోద్ది షుగర్.
ఓకే.
కానీ ఇప్పుడు నా దగ్గర 80 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల మట్టి డయాబెటిక్తో బాధపడుతున్న వాళ్ళు ఏమంటారంటే మేము అన్ని మందులు వాడాము, ఇది కావట్లేదు అంటే వాళ్ళు అనుకుంటారు మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, ఉంటే ఏమనుకుంటారు, మనం తినేది కరెక్ట్ అనుకుంటారు. కాబట్టి కరెక్షన్ అంటే ఫుడ్ ఏం తినాలి, ఇప్పుడు ఏం తినాలి అనేది మీకు తెలిసినప్పుడు డయాబెటిక్ కంట్రోల్ అవుద్ది. ఏం తినకూడదని తెలిసినప్పుడు అది మానేయాలి. అది మానేస్తే మీకు డయాబెటిక్ అంటే రెస్పెక్ట్ అనమాట. డయాబెటిక్ రెస్పెక్ట్ ఇవ్వండి. అది చిన్న వ్యాధి వచ్చిన రోజేమో లబోదిబోని ఏడుస్తారు, చిన్న వ్యాధి అనుకుంటారు. అది కాలంతో పాటు ఆ డాక్టర్ కన్నా గొప్పోళ్ళు అయిపోయామని ఆ డాక్టర్ 1 year back వెళ్తారు, ఆ డాక్టర్ ఇచ్చిన మెడిసిన్స్ అయ్యే వాడతారు. నిన్నే నా దగ్గర 76 సంవత్సరాలు ఇప్పుడు జస్ట్ నేను ఆఫీస్ నుంచి వస్తుండే ఒక ఆమె వచ్చింది. ఆమెకి 76 years, 15 సంవత్సరాల మట్టి షుగర్ ఉంది. ఆమె నేను అడిగా, నేను ఏం తినాలో నాకు తెలియదండి అన్న. వాళ్ళ అమ్మాయి డాక్టరే, కానీ డాక్టర్ గారు ఏం చెప్తారు, జాగ్రత్తగా ఉండమ్మని చెప్తారు. కానీ వాళ్ళ లాంగ్వేజ్లో మనం చెప్పగలిగితే, నా లాంగ్వేజ్ ఏంటంటే నేచర్, వాళ్ళకి చెప్పాల్సిన విధంగా మనం చెప్పాలి అంతే. ఇప్పుడు కంట్రోల్ చేసుకోండి అని చెప్తాం. అదేవిధంగా మా ఇంట్లో చెత్త ఎత్తుకునే అబ్బాయి వచ్చాడు, అతనికి హాస్పిటల్లో చేరాడు. చేరితే కొంచెం షుగర్ వచ్చింది. షుగర్ వస్తే అతనికి ఏం చేశారు, మెడిసిన్ ఇచ్చారు. నా దగ్గరికి వచ్చాడు. మళ్ళీ నేను HbA1c చేయించాను. నేను ఎవరినైనా HbA1c అది ఖర్చు అనుకుంటున్నారు అనుకుంటాను మీరు, ఖర్చు అని ఎప్పుడు బాధపడకండి. HbA1c 3 నెలలు 3 రోజులు చేయించుకోండి, మీరు షుగర్ని ఆటోమేటిక్గా జయిస్తారు. నేను చెప్తున్నా, నేను ఛాలెంజే, మీరు ఆటోమేటిక్గా అంటే పైకి వెళ్దిక.
హ్మ్. హ్మ్.
అతను చూస్తే బాగా షుగర్ డౌన్ ఉంది, ఈ మెడిసిన్స్ బాగానే అన్నాను. ఇవాళ వచ్చాడు, ఇవాళ వచ్చి చెక్ చేసాం. ఇవాళ జరిగిన విషయాలు చెప్తున్నాయి, ఈ ఏదో ఈ ఇంటర్వ్యూ కోసం చెప్పేది.
హ్మ్.
అతను 106 ఉంది. మళ్ళీ నువ్వు ఇంగ్లీష్ మెడిసిన్ ఆపేసాం కదా, ఆ రోజు ఇవ్వలేదు, ఈరోజు డయారక్ష లిక్విడ్ ఆ ఫుడ్ ఇచ్చాను.
హ్మ్. హ్మ్.
అతను డ్రింకర్, డ్రింకింగ్ మానేశాడు.
హ్మ్. హ్మ్.
డ్రింక్ మానేసినప్పుడు ఏమవుతుందంటే మైండ్ యాక్టివిటీ చాలా తేడాగా ఉంటుంది.
హ్మ్.
అతను కంట్రోల్ చేస్తే ఈరోజు అదే అతను ఆ డాక్టర్ చెప్పిన మెడిసిన్ వాడుకుంటూ ఉంటే అతనికి లో షుగర్ అయ్యి 60, ఆ రోజు 65 ఉంది. అతను బేహోష్ అయిపోయాడు అనుకో, ఇంకంతే, హాస్పిటల్కి వెళ్ళాలి, బిల్లులు ఇవ్వాలి, అన్నీ అయిపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను ఫైనల్గా ఏం చెప్తున్నానంటే డయాబెటిక్ని జయించండి. ఒక మనిషి వృద్ధాప్యంతో చనిపోవాలి కానీ రోగంతో చనిపోకూడదు. నేను రండి నాతో, నా ప్రోడక్ట్ని మాట్లాడండి. నాకు ఇష్టమైన వాళ్ళకే నేను అమ్ముతున్నాను. ఎందుకు అంటే చెప్పిన మాటలు విన్న వాళ్ళకి నేను అమ్మేసి నేను వ్యాపారం చేసుకునే పద్ధతిలో నేను చాలా డిస్కౌంటెడ్ రేట్లో 3 మంత్స్కి 3 బాటిల్స్, 9 బాటిల్స్ మీరు వాడండి.
హ్మ్. హ్మ్.
మీ డయాబెటిక్ని మీరు రివర్స్ చేసుకోండి. ఇప్పుడే వచ్చిన వాళ్ళు ప్రీ డయాబెటిక్ వాళ్ళకి కూడా 100% నేను రివర్స్ చేస్తాను. ప్రీ డయాబెటిక్ని డయాబెటిక్ లేకుండా చేస్తా.
హ్మ్. హ్మ్.
మీరు మళ్ళీ మెడిసిన్ వాడుకోకుండా ఉంది, మెడిసిన్ ఉంది.
ఓకే. ఓకే. ఇప్పుడు మీ నంబర్‌కే కాంటాక్ట్ చేయాలా? లేకపోతే ఓకే.
అవును, మా నెంబరు స్క్రోల్ అయ్యే నెంబర్ కాల్ చేయండి.
ఓకే. ఓకే.
కాబట్టి ఎవరైతే మీరు అందరూ షుగర్ ఉన్న వాళ్ళందరూ చాలా ఎక్స్పీరియన్స్ మేడం, డాక్టర్ల కన్నా ఎక్కువ వీళ్ళు డబల్ డాక్టర్స్.
హ్మ్. హ్మ్.
మాట వినే వాళ్ళకే మనం మందు అమ్ముకోవాలి. నేను అందరికీ అమ్మను.
హ్మ్.
ఎవరైతే దాన్ని యాక్సెప్ట్ చేస్తారో వాళ్ళకే నేను మెడిసిన్ ఇస్తాను. ఎందుకు అంటే ఈ డబ్బాలు అమ్మేసుకుని డబ్బులు చేసుకుందామని కాదు ఇది.
హ్మ్.
నేను నా రీసెర్చ్ ప్రోగ్రాంలో నా హ్యాపీగా ఉన్నాను. ఎంతమంది అంటే ఏం జరుగుతుంది అనేది మాకు అర్థమైంది. రాబోయే రోజుల్లో వీటన్ని పబ్లిక్గా అడ్రస్ చేస్తాను. Social worker, I will address sugar ఎందుకు పోదు అనేది క్వశ్చన్.
హ్మ్.
నేను ప్రతి షుగర్ వచ్చిన పేషెంట్ని అడుగుతున్నా, డాక్టర్ గారిని అడగండి షుగర్ తగ్గుద్దా తగ్గదా కరెక్ట్గా చెప్పండి.
హ్మ్.
ఎట్లయితే తగ్గుద్ది, ఎట్లయితే తగ్గదు, ఈ మెడిసిన్ వేసుకుంటే తగ్గుద్దా లేకపోతే అసలు వాకింగ్ చేస్తే తగ్గుద్దా, ఆయన చెప్పింది వినండి. ఆయన కరెక్ట్గానే చెప్తాడు, మీరేనరు, మీరు తెచ్చుకుని తిప్పలే కదా అది.
హ్మ్. హ్మ్. Okay. Right. Thank you so much అండి మాకు ఈ ప్రొడక్ట్స్ ఇంట్రొడ్యూస్ చేసినందుకు. Thank you.
Thank you.